విజయ రహస్యాలు, టీచర్లు చెప్పనివి, పెద్దలకు తెలియనివి. యండమూరి వీరేంద్రనాథ్ రచించినటువంటి పుస్తకంలోని ముఖ్యమైన విషయాలు. ఇది మొదటి భాగం. నీరము తప్త లోహమున నిల్చి అని భర్తృహరి సుభాషితం ఒకటి ఉంది. ఒక వర్షపు చినుకు భవితవ్యం అది పడే స్థానంపై ఆధారపడి ఉంటుంది అని ఈ పద్యం యొక్క అర్థం. కాలుతున్న ఇనుము మీద ఆ నీటి చుక్క పడితే క్షణాల్లో ఆవిరైపోతుంది. తామరాకు మీద పడితే కొంతకాలం పాటు మెరుస్తుంది. అదే ఒక ఆల్చిప్పలో పడితే ముత్యమై విలువని సంతరించుకుంటుంది. ఈ పద్యానికి విద్యార్థి జీవితానికి దగ్గర సంబంధం ఉంది. చదువు అంటే మనకు కావలసినదంతా తెలుసుకోవటం. జ్ఞానం అంటే మనకు అవసరం లేనిది వదిలిపెట్టగలగటం. పిల్లల్ని మీరెందుకు చదవాలి అనుకుంటున్నారు అని ప్రశ్న వేస్తే వాళ్ళు వెంటనే సమాధానం చెప్పటానికి ఆలోచిస్తారు. కాసేపు అయ్యాక వారి దగ్గర నుంచి రకరకాల సమాధానాలు వస్తాయి. డబ్బు సంపాదించడం కోసం, సమాజంలో ఒక గౌరవప్రదమైన అంతస్తు కోసం, జ్ఞానం సంపాదించడం కోసం అని. ఆ పైన నా మరొక్క ప్రశ్న పిల్లలకు ఏంటంటే, మీరెందుకు క్రికెట్ ఆడాలనుకుంటున్నారు అన్నదానికి వారు వెంటనే మాకు ఇష్టం కాబట్టి అని సమాధానం చెప్పేస్తారు. అప్పుడు తిరిగి మొదటి ప్రశ్ననే రిపీట్ చేస్తే, మీరెందుకు చదువుకుంటున్నారు అని ఆ ప్రశ్నకు సమాధానంగా ఆ క్లాస్ అంతా నిశ్శబ్దంగా మిగులుతుంది. చదువు అనేది పిల్లల మీద బలవంతంగా రుద్దబడిన చర్యగా వాళ్ళు భావించినంతకాలం తమ జీవితంలో అత్యంత ఉత్సాహకరమైన బాల్యాన్ని వాళ్ళు కోల్పోతున్నట్టే లెక్క. చదువుని ఒక ఆహ్లాదకరమైన చర్యగా భావించేలాంటి వాతావరణాన్ని పిల్లల చుట్టూ కల్పించాల్సిన బాధ్యత పెద్దల మీద ఉంది. రకరకాలైన వ్యామోహాల నుంచి పిల్లలను దూరంగా ఉంచగలగాలి. ఒకసారి బెర్నార్డ్ షా ఒక పార్టీకి వెళ్ళాడట. ఆ పార్టీలో అందరూ డ్యాన్స్ చేస్తుండగా అతను మాత్రం కామ్గా దూరంగా కూర్చున్నాడు. ఒక స్త్రీ ఆయనను మీకు డ్యాన్స్ చేయడం ఇష్టం ఉండదా అని ప్రశ్నించింది. నాకిష్టమే, చాలా ఇష్టం, కానీ ప్రస్తుతం నేను రాయబోతున్న ఒక పుస్తకం గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు షా.
ఆమెకు ఆ సమాధానం అర్థం కాక, డ్యాన్స్ చేస్తూ కూడా ఆలోచించవచ్చు కదా అంది. అవును, కానీ నేను అలా చేయదలుచుకోలేదు అని షా అన్నప్పుడు ఆమె కొద్దిగా హేళన మిళితమైన స్వరంతో, మీకు జీవితాన్ని ఎలా ఆనందించాలో తెలియదు అని వెక్కిరించింది. షా కూడా నవ్వేసి ఇలా వివరణ ఇచ్చాడు. నాకు వ్రాయడం కన్నా డ్యాన్స్ అంటేనే ఎక్కువ ఇష్టం. ఎందుకంటే డ్యాన్స్ చేయడంలో ఉన్న కిక్ రాయడంలో లేదు. నాట్యం చేయడంలో మత్తు ఉంటే రాయడంలో ధనము, కీర్తి, అన్నిటికన్నా ముఖ్యంగా సంతృప్తి ఉన్నాయి. తాత్కాలిక కిక్కులిచ్చే ఆనందాల వైపు నేను ఒక్కసారి వెళితే శాశ్వత ఆనందాలనిచ్చే పనులను మళ్ళీ చేయలేను అన్నాడు. బెర్నార్డ్ షా తాలూకు ఈ వ్యాఖ్యానం ప్రతి విద్యార్థి అర్థం చేసుకోవాలి, గుర్తుపెట్టుకోవాలి. రకరకాల అయస్కాంత క్షేత్రాలని వదిలేసి తనకు శాశ్వతంగా ఉపయోగపడేదేదో తెలుసుకోవాలి. జ్ఞానము, కుతూహలము. 20 లక్షల సంవత్సరాల క్రితం మనిషికి కుటుంబం, సమాజం, కీర్తి, అంతస్తు, సుఖం లాంటి పదాలు తెలియదు. మనిషిని జంతువుని విడగొట్టిన ఏకైక విషయం కుతూహలం. కోర్కే మనిషిని జ్ఞానిని చేసింది. బిరియన్ అన్న పర్షియన్ పదం నుంచి వచ్చింది బిర్యానీ. బిర్యానీ అంటే వండటానికి ముందు వేయించబడ్డది అని అర్థం. ఒకప్పుడు అసాధ్యాలనుకున్నవి సుసాధ్యాలయ్యాయి. కంప్యూటర్లు 1.5 టన్నుల బరువుకి తగ్గవు అని 1950లో అనుకున్నారు. 1981లో బిల్గేట్స్ కూడా 640K సరిపోతుందని భావించాడు. టెలిఫోన్ అనేది వైర్లు లేకుండా పని చెయ్యదు అని 1966-76లో అనుకున్నారు. భూమి లోపల ఉండే ఆయిల్ పైకి తీసి మన ప్రయోజనాల కోసం వాడుకోవచ్చు అని శాస్త్రజ్ఞులు చెప్పినప్పుడు 1860 ప్రాంతంలో జనం దాన్ని ఒక హాస్యభరితమైన అవాస్తవ విషయంగా కొట్టిపారేశారు. థామస్ ఆల్వా ఎడిసన్ బల్బుని కనుక్కున్నాక లూయిస్ పాశ్చర్ పిచ్చికుక్క కాటుకి మందు కనుక్కున్నా ఆ విధంగానే ప్రపంచం వారికి జయజయధ్వనులు చేసింది. మనిషి నిరంతరం శోధిస్తూనే ఉన్నాడు. మంచి మనుగడ కోసం మరింత శ్రమిస్తూనే ఉన్నాడు. దీని వెనుక ఉన్నదే కుతూహలం. అదే చదువు, అదే జ్ఞానం.
జ్ఞానం పెరిగే కొద్దీ మనిషికి తన మనసుపై అధికారం వస్తుంది. తన సైకాలజీ తాను తెలుసుకుని తన బలహీనతల నుంచి బయటపడటమే జ్ఞానం. 1979లో జర్మనీలో మొట్టమొదటిసారిగా సైకాలజీ అన్న పదంతో శాస్త్రం ప్రారంభమైంది. పరిశోధనలు మొదలయ్యాయి. సైకాలజీ అన్నది సైకీ లాగోస్ అన్న రెండు పదాల కలయిక ద్వారా వచ్చింది. సైకీ అంటే మనసు, లాగోస్ అంటే ఊపిరి. గ్రీకులో త్రిశూలంలా ఉండే అక్షరానికి సై అంటారు. మనస్తత్వ శాస్త్రం గురించి ఎప్పుడు చెప్పవలసి వచ్చినా అంతర్జాతీయంగా ఈ అక్షరాన్నే వాడుతారు. సైకాలజిస్ట్ అంటే మానసిక ఇబ్బందులకి, బాధలకి నివారణ చెప్పేవాడు. అలవాట్లు, ప్రవర్తన, మానవ సంబంధాలు మెరుగుపరుచుకోవటం, స్ట్రెస్ మొదలైన విషయాల్లో కేవలం సలహాలు మాత్రమే ఇస్తాడు. సైకియాట్రిస్ట్ అంటే వైద్యుడు. మానసిక రుగ్మతలకి మందులు ఇస్తాడు. ఇంజెక్షన్ నుంచి షాక్ ట్రీట్మెంట్ వరకు ఇతను మాత్రమే చేయాలి. యాంగ్జైటీ, డిప్రెషన్, హిస్టీరియా, పిచ్చి మొదలైన రుగ్మతలు నయం చేస్తాడు. ఇతడు తప్పనిసరిగా మెడికల్ డాక్టర్ అయి ఉండాలి. అదేవిధంగా కేవలం సైకాలజీలో గ్రాడ్యుయేట్ అయిన ప్రతి వ్యక్తి సైకాలజిస్ట్ అవ్వడు. క్లినికల్ సైకాలజీలో ఎంఫిల్ చేయాలి. దురదృష్టవశాత్తు భారతదేశంలో చాలామంది ఇటువంటి ఏ డిగ్రీలు లేకపోయినా మనుషులతో వ్యాపారం చేస్తున్నారు. వ్యక్తిగత సలహాలకి సైకాలజిస్ట్ దగ్గరికి, మానసిక రుగ్మతలకి సైకియాట్రిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. మనకు తెలిసిందే జ్ఞానం అనుకోకూడదు. అది నిరంతరం పెరుగుతూనే ఉండాలి. 3 ఏళ్ల కుర్రాడు ఒక మనిషి విగ్రహం దగ్గర నిలబడి ఉన్నాడనుకుందాం. తానేం చూస్తున్నాడో వివరించమంటే ఎదురు విగ్రహంతో సహా చుట్టూ ఉన్నదంతా వర్ణిస్తాడు. విగ్రహంలోని వ్యక్తి ఏం చూస్తున్నాడో చెప్పమంటే అంతకుముందు తాను చెప్పిందే తిరిగి చెప్తాడు. దీన్ని ఈగోసెంట్రిజం అంటారు. అవతలి వారి దృష్టి నుంచి చూడలేకపోవటం ఆ వయసుకు సామాన్యం. కానీ వయసు పెరిగే కొద్దీ ఇది తగ్గి అట్నుంచి కూడా ఆలోచించటం ప్రారంభమవుతుంది. అదే జ్ఞానం. అఫ్కోర్స్ కొందరికి వయసు పెరిగినా ఆ విధంగా ఆలోచించగలగటం రాదు.
5 ఏళ్ల కుర్రాడికి ఒక సమస్య ఇచ్చి జడ్జిమెంట్ చెప్పమన్నారు. 2 సంఘటనలు చెప్పారు. మొదటి సంఘటనలో ఒక అబ్బాయి ఫ్రిడ్జ్ మీద ఉన్న కేకు అమ్మకు తెలియకుండా రహస్యంగా తీసుకునే ప్రయత్నంలో ప్లేటు బద్దలు కొట్టాడు. రెండో సంఘటనలో ఒక పాప తల్లికి వంటింట్లో సాయం చేస్తూ ఉండగా పిల్లి కిటికీలోంచి అకస్మాత్తుగా దూకటం వల్ల బెదిరి చేతిలోని 2 ప్లేట్లు 2 కప్పులు జారి బద్దలయ్యాయి. ఈ క్రింది 4 జవాబుల్లో ఆ 5 ఏళ్ల కుర్రవాడు ఏ సమాధానం చెబుతాడు? పిల్లవాడు రహస్యంగా దొంగతనం మొదటిది, పిల్లవాడు రహస్యంగా దొంగతనం చేయబోయాడు కాబట్టి వాడిని శిక్షించాలి, పాప తప్పులేదు. రెండవది, పాప వల్ల ఎక్కువ నష్టం జరిగింది కాబట్టి ఆ అమ్మాయిని ఎక్కువ శిక్షించాలి. మూడవది, నిర్లక్ష్యంగా ఉన్నారు కాబట్టి ఇద్దరినీ శిక్షించాలి. 4, ఉద్దేశపూర్వకంగా కాకుండా పొరపాటున జరిగింది కాబట్టి ఎవరినీ శిక్షించాల్సిన అవసరం లేదు. ఈ ప్రశ్న మీ పక్కవారిని ఎవరినైనా అడిగి చూడండి. అందరూ 1 లేదా 4 అని ఆన్సర్ చెప్తారు. వారు చెప్తున్న సమాధానం వారి అభిప్రాయం. కానీ మీరేం చెప్తారు అన్నది కాదు ప్రశ్న. 5 ఏళ్ల వయసున్న కుర్రవాడు ఏం చెప్తాడు అన్నది ప్రశ్న. ఈగోసెంట్రిజం అంటే అదే, మన అభిప్రాయమే అవతలి వారి అభిప్రాయం అనుకోవటం. ఈ ప్రశ్నకి సరైన జవాబు 2. రెండవది, పాపని శిక్షించాలి. ఆశ్చర్యంగా ఉన్నది కదూ. పిగెట్, కోల్బెర్గ్స్, బెర్గ్స్నే మానసిక శాస్త్రవేత్తలు ఈ థియరీని ప్రతిపాదించారు. 4-7 ఏళ్ల మధ్య వయసులో పిల్లలు తప్ప ఒప్ప, తెలియక చేసిందా తెలిసి చేసిందా అన్న విషయాలకు ప్రాముఖ్యత ఇవ్వరు. ఎవరి వల్ల ఎక్కువ నష్టం జరిగింది అని మాత్రమే ఆలోచిస్తారు. 7-12 సంవత్సరాల మధ్య పిల్లలు నైతిక విలువలు, మనసులో ఉద్దేశం మొదలైన వాటికి విలువ ఇచ్చి కుర్రవాడిని శిక్షించాలని, పాపని వదిలేయాలని అంటారు. 12-18 సంవత్సరాల మధ్య పిల్లలు కేకు కోసం ప్లేటు బద్దలు కొట్టటాన్ని చిన్న పొరపాటుగా భావించి శిక్ష అవసరం లేదంటారు. తాము గతంలో అటువంటి పొరపాట్లు చాలా చేశారు కాబట్టి వారి ఉద్దేశంలో అది నేరం కాదు. అక్కడి నుండి ఇహ వారి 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 అభిప్రాయాలు రకరకాలుగా మారుతాయి. సో ఇది విజయ రహస్యాలు పుస్తకంలో ముఖ్యమైన పాయింట్స్లో మొదటి భాగం సమాప్తం. Thank you very much.